నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, పూజా విధానం ఒకప్పుడు తెల్లవారంగానే తలంటు స్నానం చేసి పూజ చేసి మిగతా పనులు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు మిగతా పనులు అన్నీ అయిపోయాక టైం ఉంటే పూజ చేస్తున్నా. అసలు నిజంగా పూజా విధానం అసలు ఏ విధంగా చేయాలండి?
మామూలుగా సాధారణంగా మనం అందరి ఇళ్లలో చేసేది 10 గంటలకు బయటికి వెళ్ళాలి. బయటికి వెళ్ళాలంటే ఒక పనిని మాత్రం సాధారణంగా 99% స్కిప్ చేస్తారు. ఏంటిదంటే పూజ.
పూజ.
ఈరోజు దీపారాధన చేయకపోతే మాటలు ఏ వేరే పనులు అంటే ఇల్లంతా శుభ్రం చేస్తారు, బట్టలు పిండుకుంటారు, తింటారు, వండుకుంటారు, అన్నీ చేస్తారు. పూజని మాత్రం అంటే ఆయన ఏమండుగా, ఆయన కనిపించాడు కదా. ఇప్పుడు ఇంటికి వచ్చిన చుట్టాలు లేకపోతే ఇంట్లో ఉన్న అత్తమామలు అయితే తిడతారు, దేవుడు లేడుగా, అందుకని ఆయన పూజని స్కిప్ చేస్తాం మనం. ఇక్కడ తప్పు జరుగుద్ది. మొదట నువ్వు మిగతా పనులను పక్కకు పెట్టి పూజ చేయాలి. బయటికి వెళ్ళాలి, ఒక అరగంట ముందు లేవాలి, తప్పదు. మన పనులు మనం అన్నీ చేసుకోవాలి అంటే ముందు లేవాల్సిందే. ఇప్పుడు చాలామందిని చూస్తూ ఉంటాం, దగ్గర వాళ్ళని చాలామందిని చూస్తూ ఉంటాం. 2, 3 అవుద్ది ఆంటీ మేము పడుకునే వరకు, మేము పొద్దున్నే లేచి స్నానం చేయాలంటే ఎట్లా, లేచి స్నానం చేసి వెళ్ళిపోతాం అంటూ ఉంటారు. అంటే ఇక్కడ పూజ అనేది మనము, నేను చెప్పేది ఏంటంటే ఒక విగ్రహం పెట్టి, దీపాలు పెట్టి, ప్రసాదం పెట్టి, కొబ్బరికాయ కొట్టి హారతి ఇస్తేనే పూజ అని నేను అన్నాను. న్యాయంగా ఉండాలి, ధర్మంగా ఉండాలి, సత్యం మాట్లాడాలి, మనం ఓపెన్గా మాట్లాడాలి, వెనకొకటి ముందొకటి మాట్లాడకుండా ఉండటం, ఈ చేస్తూ ఎవరిని నొప్పించకుండా ఉండటం, మౌనంగా ఉంటూ భగవన్నామ స్మరణనే చేస్తూ ఉండటం, మనకి ఎంత కష్టం వచ్చినా ఇచ్చిన మాట మీద నిలబడ్డం, దీంతో పాటు విగ్రహారాధన, పూజ, ఏదైనా యజ్ఞం కానీ, యాగం కానీ, హోమం కానీ, నోము కానీ, వ్రతం కానీ, ఇవి చేస్తే 100కి 100% ఫలితాలు వస్తాయి. ఇది ముందుగా మనం దృష్టిలో పెట్టుకోవాలి. విపరీతంగా ఎవరిని చూసినా గొడవలు పెట్టుకుంటాం. ఓ ఆటో ఎక్కువ ఆటో వాడితో గొడవ పెట్టుకుంటాం, బయటకు వస్తే ఎదురింటోళ్ళు, పక్కింటోళ్ళు, కిందింటోళ్ళతో గొడవలు పెట్టుకుంటాం, అబద్ధాలు చెప్పేస్తుంటాం, అవసరం ఉన్నా లేకున్నా అబద్ధం చెప్పేస్తాం మనం. ఇవన్నీ భగవంతుడు ఉన్నాడని నమ్మితే చేస్తామా మనం?
లేదు.
నమ్మట్లేదు. భగవంతుడున్నాడని ఎవ్వరూ నమ్మట్లేదు. అందుకే ప్రపంచం ఇట్లుంది. నోరు తెరిస్తే అబద్ధం, చేస్తే మోసం, చేస్తే అధర్మం, చేస్తే అన్యాయం, అవతలను మోసగించటం. మరి మీరు పూజలు గంటలు గంటలు చేస్తారు, భగవంతుడు ఉన్నాడని మీరు నమ్ముతున్నట్టు ఎక్కడెక్కడ భగవంతుడు ఎందుకు అనుగ్రహిస్తాడు? పుణ్యం ఉన్నంత వరకు బాగానే ఉంటుంది. ఇప్పుడు బ్యాంకులో బ్యాలెన్స్ ఉంది, అది ఉన్నంత వరకు హ్యాపీగా ఉంటాం. అది అయిపోతే ఏమవుతుంది?
అయిపోయాక
పుణ్యం కూడా అంతే. అందుకే మనకి రామకృష్ణ పరమహంస ఏం చెప్తా అంటే, ఆస్తులు అవన్నీ ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని సంపాదించుకుంటాం కదా, పుణ్యాన్ని ఎందుకు సంపాదించుకోరు? అలా అలా స్టోర్ చేసుకుంటే జన్మ జన్మలకు ఉపయోగపడుతుంది కదా అని చెప్పి అంటాడు.
ఇప్పుడు కలియుగానికి విగ్రహారాధన, మిగతా యుగాల్లో విగ్రహారాధన లేదే, ఎందుకు? వాళ్ళు భగవంతుని ఎలా పట్టుకోవాలో అలా పట్టుకున్నారు. యోగ సాధన ద్వారా భగవత్ శక్తిని పట్టుకున్నారు అందరూ కూడా. మనకేంటిది, ఆ విగ్రహం ఉంటే కానీ మనకి నమ్మకం కుదరట్లేదు, అయినా నమ్మట్లేదు, నమ్మినట్టు నటిస్తున్నాం. భగవంతుడున్నాడని నమ్మి నటిస్తున్నాము. ఈ టీవీ ఛానల్ చూసి ఎవరైనా నా మీద బ్యాడ్ కామెంట్స్ పెట్టినా నాకు బాధ లేదు. ఎందుకు చెప్తున్నా అంటే విపరీతంగా కిందికి మీదికి బొట్లు పెట్టి విపరీతంగా చేతి నిండా తాళ్ళు కట్టేసి రుద్రాక్షలు వేస్తున్నారు అంటే వాడు తప్పు చేస్తున్నట్లు లెక్క. తప్పు చేస్తున్నవాడే భయపడి రక్షణ కోసం కట్టుకుంటాడు. తప్పు చేయని వాడు భగవంతుడు ఎప్పుడు వాళ్ళకి రక్షణగా ఉంటాడు. వాళ్ళకి ఆ భయం ఉండదు, వాళ్ళకి ఆ భయం ఎక్కడా ఉండదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. అది పూజ అంటే విగ్రహారాధనే కాదు, మనం నడుచుకునే నడవడిక.
విధానం.
ఇంటికి అతిథి వస్తాడు. చాలామంది ఇప్పుడు కాలంలో విసుక్కుంటారు, ఇది కరెక్ట్ తినే టయానికి వస్తాడు అని.
అవును.
తప్పు. భగవంతుడు నేను పరీక్ష పెట్టడానికి వచ్చాడని ఎందుకు అనుకో? ఎంతసేపు వంట చేస్తాం, ఉన్నది నీవు వండుకున్నది పెట్టి ఏవో ఇన్స్టెంట్గా చాలా వాడుకొని ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నావు. ఒక్క పూట పాడు చేసుకోలేమా ఆరోగ్యాన్ని? భగవంతుడు రక్షిస్తాడుగా నువ్వు అతిథి రూపంలో భగవంతుడు వచ్చాడని పెడితే కదా.
వస్తే
అలా భగవంతుడికి అలా అర్పించాలి, ఆ విధంగా అతిథి రూపంలో అర్చించాలి. ఇంకొకటి, నువ్వు ఇంట్లో పూజ చేయక్కర్లే, గుడికి వెళ్ళక్కర్లే. నీ ఇంట్లో మహిళ అయితే అత్తమామలు, కొడుకైతే తల్లిదండ్రులు, వాళ్ళని ప్రేమగా చూసుకోండి, వాళ్ళని ఆశ్రమాలకు పంపించకుండా ఉంచండి. అదే పెద్ద పూజ, అదే పెద్ద పూజ. ఇంటి ఆడపడుచుల్ని గౌరవించండి, ప్రేమ చెయ్యండి. ఇప్పుడు ఒక ఆడపిల్ల ఎక్కడో పెరిగి ఎవరో తెలియని ఇంటికి వస్తుంది, పుట్టింటి ఆదరణ కూడా పోతే ఆమె ఇంకేమైపోతుంది? ఆ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. ఇదే పెద్ద పూజ, ఇదే పెద్ద పూజ. సరే, ఇవన్నీ చేస్తూ ఎప్పుడు చేసి ఆరాధన చేస్తే మీకు మంచి ఫలితాలు వస్తాయి. నేను ఆరాధన చెయ్యొద్దు అనట్లే, ఆరాధనతో పాటు ఇవి జోడించండి.
ఇవి కూడా చేయాలి.
అప్పుడు 100కి 100% మార్కులు వస్తాయి. భగవంతుడి దగ్గర కూడా ఒక క్వశ్చన్ లిస్ట్ ఉంటుంది, ఆ క్వశ్చన్స్కి మార్కులు వేస్తాడు ఆయన కూడా, అవి చూసుకునే చెయ్యాలి.